అందరికీ నమస్కారం. నేను మీ కావటి లావణ్య, ఏలూరు జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిని. సో నిన్న జరిగిన ప్రెస్ మీట్లో నేను అనేక విషయాలు చెప్పడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వలన అవన్నీ కూడా బయటికి రావడానికి లేట్ అయింది. అలానే ఆ ప్రెస్ మీట్లో చెప్పిన కొన్ని విషయాల్ని వాంటెడ్లీ కొంతమంది హైడ్ చేయడం జరిగింది. అందుకని నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అక్కడ చెప్పిన విషయాలే నేను మరి మరొక్కసారి రిపీట్ చేయదలుచుకున్నాను. మరీ ముఖ్యంగా మొన్న జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కొన్న ఒక లేడీ అభ్యర్థిగా నేను ముందుకు వస్తున్నాను. ఈ పార్టీలో నేను జాయిన్ అయ్యి మూడు నెలలు అయింది. దాదాపు జనవరి మిడిల్లో, జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ టైంలో నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన నాడికి నాకు ఈ పార్టీ పరిస్థితులు కానీ, పార్టీలో ఉన్నవారు కానీ, పార్టీ ప్రెసిడెంట్ గురించి కానీ పెద్దగా అంతగా ఈ జిల్లాలో ఉన్న నాయకులు కానీ, మండలాధ్యక్షుల గురించి కానీ నాకు అంతగా అవగాహన లేదు. అయితే మా కుటుంబము ఆల్రెడీ పాలిటిక్స్లో ఉన్నందువల్ల నాకు పాలిటిక్స్ కొత్త ఏమో కానీ ఇక్కడ జరుగుతున్నవేమీ బహుశా నేను అనుకోవడము అధిష్టానం దృష్టికి కూడా వెళ్ళి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నా. ఆ ఉద్దేశంతోనే నేను ఈ విషయాల్ని అధిష్టానం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు జరిగే విషయాలు, జరిగిన విషయాలు కొన్ని మీ ముందు ఉంచుతాను. ఎందుకంటే నిన్నటి రోజు నేను మాట్లాడితే పార్టీ పరువు కానీ, పార్టీలో ఉన్న వివాదాలు కానీ బయటపడితే ఎలక్షన్లో అది మన మీద తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి నేను నిన్నటి వరకు జరిగిన ప్రతి అన్యాయాన్ని, ప్రతి సమస్యని నేను ఏ అధిష్టాన దృష్టికి తీసుకువెళ్లకుండా నా అంతటి నేనుగా మేనేజ్ చేసుకొని ఇంత దూరం తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది. ఈరోజు కూడా నేను పార్టీలో ఏం జరుగుతుంది అనేది అధిష్టానం దృష్టికి తీసుకురాకపోతే ఒక కార్యకర్తగా అది నా తప్పు. అందుకోసమనే నేను అధిష్టానం దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడ నేను ఒక ఎంపీగా లేడీ అభ్యర్థిగా ఉండటం అనేకమైన సమస్యలకు దారితీసింది. ఎందుకంటే దీని నేను ఇందాకనే చెప్పినట్టుగా జనవరిలో నేను ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నిశ్చితంగా ఈ పార్టీ కార్యక్రమ కార్యకలాపాలు, ఇక్కడ ఉన్న నాయకుల్ని నేను నిశ్చితంగా గమనించాను. విషయం ఏంటంటే, నేను ఎంపీగా పోటీ చేయాలి అనుకున్న రోజుకి ఇక్కడ కేవలం నేను ఒక్కదాన్నే అభ్యర్థిని. ఎప్పుడైతే నేను ఒక ఎంపీగా పోటీ చేస్తున్నాను అంటే సాక్షాత్తు జిల్లా అధ్యక్షుడు కూడా నేను ఎంపీగా పోటీ చేయాలని ముందుకొచ్చిన పరిస్థితి. ఈ ఇదే జిల్లా అధ్యక్షుడు గతంలో ఏలూరు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మీరు ఇతనికి ఎంత ఓటు వచ్చింది, ఎంత చేసుకున్నారు అనేది అధిష్టానంగా మీరు ఎప్పుడైనా పరిశీలించుకోవచ్చు. ఇతను నాకు పార్టీ అనౌన్స్మెంట్ చేసినాక టికెట్, నేను కార్యకర్తల్ని, మండల స్థాయి కార్యకర్తల్ని, జిల్లా కార్యకర్తల్ని, అలాగే ఇక్కడ వివిధ పోస్టుల్లో ఉన్న జనరల్ సెక్రటరీ కానీ, ఉపాధ్యక్షుల వారు కానీ, అలాగే ఎమ్మెల్యేల ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ అందరినీ పిలవడం జరిగింది. ఈ మనము పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, జనాల్లో ఎలా నిలబెట్టాలి అనే విషయంపై. అయితే నా నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయకముందే నేను పోలవరము, చింతలపూడి, కొల్లేరు సరస్సు ఇవన్నీ కూడా తిరిగి, ఈ ప్రాంతాలు తిరిగి సమస్యలు తెలుసుకునే క్రమంలో ఒక కార్యకర్తగా నేను ఎన్ని ప్రదేశాల్లో మండలాధ్యక్షులు అందరితో కలిసి తిరిగాను. ఆనాడే ఇప్పుడు ఉన్న డిసిసిపి మీరెందుకు ఆమెతో తిరుగుతున్నారు, ఆమె కేవలం కార్యకర్త, మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్న సందర్భాలు ఉన్నాయి. అయినా సరే మండలాధ్యక్షులు నా మీద భరోసాతో నన్ను నమ్మి ఆనాడు నా ప్రయాణానికి, నేను సమస్యలపై ఆ రోజు ప్రయాణం చేస్తున్నప్పుడు నాతో వచ్చి కొన్ని జిల్లాల్లో పర్యటించి, మేడం మేమంతా మీకు సపోర్ట్ చేస్తాము, మీకు టికెట్ వస్తే మేము మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని సాక్షాత్తు మండలాధ్యక్షులు నాతో మాట్లాడిన మాటలు ఉన్నాయి. అలానే ఆ టికెట్ అనేది ఖరారైనాక అనేకమైన ఇబ్బందులు పెట్టి ఆ మండల మండలాధ్యక్షులు నాకు సహకరించకపోగా ప్రతి ఒక్కళ్ళు డబ్బుల కోసం డిమాండ్ చేసి, మీరు డబ్బులు ఇస్తేనే మా నియోజకవర్గాల్లో కాలు పెడతారు, లేకపోతే కాలు పెట్టే పరిస్థితి ఉండదు, మేము సహకరించము అని అటు స్వయంగా డీసీసీపీ అనే పర్సన్ అటు ఎమ్మెల్యేల ద్వారా బెదిరించి, ఎమ్మెల్యేల ద్వారా నేను లొంగకపోతే గ్రామ మండలాధ్యక్షుల ద్వారా నన్ను బెదిరించి నేను అక్కడ కూడా లొంగకపోతే తన పూర్తి సహాయ సహకారాలు నిరాకరించిన పరిస్థితి. ఏ ఒక్క ఏ ఒక్క రోజు ఏ ఒక్క పరిస్థితికి డీసీసీపీ అనే పర్సన్ ఉదారంగా వచ్చి ఇది మన పార్టీ, మనం గెలిపించుకోవాలన్న పరిస్థితి లేదు. ప్రతి విషయానికి ప్రతి చోట కాలు అడ్డం పెట్టి జరిగిన విషయం ఒకటైతే పైన హైకమాండ్కి మాటకు ముందు ఒక లెటర్ రాసి వాళ్ళకి పంపించి తనకి ఇష్టం లేని ప్రతి ఒక్కరి మీద ఒక కంప్లైంట్ పంపించి తన పక్కన పెట్టుకున్న ఒక పది మంది చేత పేపర్ మీద సంతకం చేయించుకొని, నేను మండలాధ్యక్షుడిని కాబట్టి, నేను జిల్లా అధ్యక్షుడిని కాబట్టి మాకు మండలాధ్యక్షులు, పక్కన ఉన్న అదర్ కన్వీనర్సు, సెక్రటరీసు వీళ్ళందరితోటి పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఎవరి మీద బురద చల్లాలంటే ఐదు నిమిషాల్లో బురద చల్లి హైకమాండ్కి కంప్లైంట్ చేసే పరిస్థితి. నాకు తెలియక అడుగుతాను, కనీసం టీ ఖర్చులు, కాఫీ ఖర్చులు, కనీసం పెట్రోలు డీజిల్ కొట్టుకోలేని వీళ్ళు మండలాధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా ఏం చేద్దామని పార్టీలో ఉన్నారు? పార్టీని బతికించడానికి ఉన్నారా, పార్టీని చంపేయడానికి ఉన్నారా? ఇవన్నీ అధిష్టానం ఆలోచించాలి. ఈ పార్టీ ముందుకెళ్ళాలంటే ఈ పార్టీని హైజాక్ చేసి ముందుకెళ్ళనీయకుండా ఎంపీ అభ్యర్థులను కానీ ఎమ్మెల్యే అభ్యర్థులను కానీ బ్లాక్మెయిల్ చేస్తున్న ఇలాంటి జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకుల్ని పీకి పారేస్తే తప్ప ఈ పార్టీ అయితే ముందుకెళ్ళే పరిస్థితి లేదు. నాకైతే తెలీదు ఇది ఈ జిల్లా ప్రాబ్లమా లేక అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి అని. ఈ సంవత్సరాల తరబడి ఇక్కడ వేలూరుకు పోయి కనీసం ఎటువంటి సహాయ సహకారాలు లేకుండా మేం చెప్పిందే ఇక్కడ వేదం, మా మాట వింటేనే మీకు సహకారం, లేకపోతే లేదు అని సాక్షాత్తు ఒక ఎంపీ అభ్యర్థిని బెదిరించడం అంటే మీరందరూ ఆలోచించాల్సిన విషయం. మీరు చూస్తే కనుక ఎమ్మెల్యేలు వాళ్ళు ప్రచారం వాళ్ళు చేసుకోపోగా ఎంపీ అభ్యర్థి బొమ్మ కూడా వేసుకోకుండా తిరిగిన ఆటోలు కొన్ని నియోజకవర్గాల్లో సంచరించాయి. చూసిన వాళ్ళు చెప్పారు. కొంతమంది ప్రచారం చేయకపోగా కొంతమంది ప్రచారం చేసి కనీసం ఎంపీ అభ్యర్థికి ఓటు అడగకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ పార్టీలో ఏం జరుగుతుందో అధిష్టానం ముందుగా ఇవన్నీ తెలుసుకొని ఈ పార్టీ ప్రక్షాళన చేస్తేనే ఈ పార్టీ ముందుకెళ్తుంది. ఇదే మనుషులు, ఇదే మనస్తత్వాలు, ఇవే పనులతో కనుక ఈ పార్టీ ఇలానే ఉంటే ఇంకా కొంచెం పోయి రెండు వేల ఇరవై తొమ్మిదికి అసలు కనిపించకుండా పోయే పరిస్థితి. సాక్షాత్తు పార్టీ ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు పక్క నుండి ఇలాంటి పనులు చేస్తుంటే ఎంకరేజ్ చేయడం ఈ పార్టీకి పరువు తక్కువ. ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను. అధిష్టానం ఈ ఈ విషయాలన్నీ తెలియకపోవచ్చు, కానీ జిల్లా ప్రెసిడెంట్ తప్పు చేస్తున్నప్పుడు ఇన్ఛార్జీలు పక్కన ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇన్ఛార్జీల మీద, జిల్లా ఇన్ఛార్జీల మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఆ ఇన్ఛార్జీలు మార్చకుండా వాళ్ళ తప్పుడు బిహేవియర్ ఎంకరేజ్ చేస్తూ అట్లానే ఉంచిన పరిస్థితులు ఉన్నాయి. మీరందరూ ఆలోచించండి. కొంతమంది కనీసం పార్టీ ప్రెసిడెంట్ అనేవాడు ఎవరికైతే ఫోన్స్ చేయాలో, ఎవరినైతే కలుపుకొని వెళ్ళాలో, పార్టీని మొత్తం సమన్వయం చేసుకు వెళ్ళాలో అలాంటి పర్సన్ పార్టీలో గ్రూపులు కట్టి, ఎమ్మెల్యేలతో గ్రూపులు కట్టి, మండల స్థాయి నాయకులతో గ్రూపులు కట్టి, ఎవరితో అయినా గ్రూపులు కట్టి డబ్బులు ఇస్తేనే మీరు ఎవరికైనా సహకారం, డబ్బులు ఇవ్వకపోతే నా మాటే ఫైనల్, మీరు వెళ్ళడానికి వీల్లేదు, సహకరించడానికి వీల్లేదు. ఆనాడు టికెట్ రాకముందు నేను ప్రయాణం మొదలుపెట్టి ప్రతి మండలం తిరుగుతుంటే ఆనాడు నాకు టికెట్ రాకపోయినా కొంతమంది జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులు నాకు సపోర్ట్ చేశారు. కానీ టికెట్ వచ్చినాక మాత్రం ఆయన హుకుం మీద ఏ ఒక్క మండల స్థాయి నాయకులు కూడా ధైర్యంగా ముందుకు వచ్చి నాకు సపోర్ట్ చేయలేని పరిస్థితి. సపోర్ట్ చేసిన చేస్తామన్న దగ్గర డైరెక్ట్గా నన్ను డబ్బులు అడిగి మీరు ఇంత ఇస్తేనే మీకు సపోర్ట్ చేస్తాం, లేకపోతే లేదు అని అన్నారు. ప్రతి ఒక్కళ్ళ పేరు, ఎవరు ఎవరెవరు నన్ను బ్లాక్మెయిల్ చేశారో, ఎవరెవరు ఏం చేశారో నా దగ్గర ప్రతిదీ ఉంది. నేను చూపించుకోగలను, నేను ప్రూవ్ చేసుకోగలను. నేను ఇన్ని రోజులు నాకు ఎన్ని విషయాలు తెలిసినా, నన్ను ఎంత అణగదొక్కాలని చూసినా, నా వెనుక పుకార్లు లేపి నా మీద నేను కావూరి దానికి సంబంధించిన దాన్ని కాదే అని సాక్షాత్తు పార్టీ జనరల్ సెక్రటరీ పుకార్లు లేపాడు. ఏం చేస్తుంది పార్టీ ఇలాంటిది?
నాకు అధిష్టానము చూసి చూడనట్టు వదిలేస్తారా మీరు? షర్మిల గారిని శర్మ అని చెప్పి ఎన్నిసార్లు సంబోధించారు. ఒక లేడీ పీసీసీ ప్రెసిడెంట్ అయితే షర్మిల గారి నాయకత్వం ఎంత జనమందరూ ముందుకొచ్చి అప్రిషియేట్ చేస్తే, మేడం గారు మూడు నెలలు ఖాళీ లేకుండా ఈ రాష్ట్రం అంతా పర్యటించి కాంగ్రెస్కి ఊపిరిపోయాలని షర్మిల గారు తిరిగితే, ఆ షర్మిల గారిని పెట్టుకొని షర్మిల గారు శర్మ రెడ్డి అని ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నారని ఇక్కడ వాళ్ళు సాక్షాత్తు పార్టీ పోస్టులు తీసుకొని షర్మిల గారిని ఇక్కడ ఎద్దేవా చేయడము ఎంత అవమానకరం, ఎంత జుగుప్సాకరమైన బిహేవియర్ వీళ్ళు. ఇలాంటి వాళ్ళు పార్టీ, ఇలాంటి వాళ్ళ వల్ల పార్టీ ఏం బాగుపడుతుంది? ఒక పార్టీ కార్యకర్త, ఒక పార్టీ ప్రతినిధి పార్టీ నుంచి బయటకు వెళుతూ షర్మిల గారిని ఎలా దూషించాడంటే, షర్మ షర్మిల శర్మ అని ఒక లేడీని ఇంత అవమానకరంగా మాట్లాడితే పార్టీ యాక్షన్ తీసుకోకపోవడం ఎంత అవమానకరం. ఆ వెళ్ళిపోయిన చౌదరి అనే అతను ఈనాటికి కూడా గ్రూపుల్లో ఉండటం, కాంగ్రెస్ గ్రూపుల్లో ఉండటం, కాంగ్రెస్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎంత అవమానకరం పార్టీకి. ఆ మాత్రం చర్యలు కూడా తీసుకోలేని పరిస్థితుల్లో డీసీసీపీ ఉందా నేను అడుగుతున్నాను. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి, ఇక్కడ పార్టీని బతికించడానికి ఐదు పర్సెంట్ మంది ఉంటే పార్టీని తొక్కేయడానికి తొంభై ఐదు పర్సెంట్ మంది రెడీగా ఉన్నారు. కేవలం డబ్బుల కోసము నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలని బెదిరించడానికి మీరు ఎందుకు ఎంపీ పోస్ట్ తీసుకున్నారు, మాకు పది కోట్లు పర్సన్కి ఇస్తే తప్ప మేము మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వము అని బెదిరించి కనీసం ఏ ఒక్క అభ్యర్థి కూడా ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ వేయకముందే సాక్షాత్తు నన్ను రౌండప్ చేసి కూర్చోబెట్టి వాళ్ళందరి తరపున రిప్రజెంటేషన్ చేసింది ఒక డీసీసీపీ. ఇది సిగ్గుచేటు. ఏ పార్టీలో కూడా ఇంత భయంకరమైన సిచ్యువేషన్ ఉండదు. నేను భయపడట్లేదు ఈ పరిస్థితికి. నేను ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఏది ఒకటే చెప్తాను, నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను, మనుషులతో నాకు సంబంధం లేదు. షర్మిల గారి నాయకత్వంలో నేను కాంగ్రెస్కి పనిచేస్తాను, అప్పుడైనా ఇప్పుడైనా అదే ఒక్క మాట మీద ఉన్నాను. పార్టీ ఎటువంటి చర్యలు తీసుకున్నా నేను దానికి బాధపడను. నా తప్పైతే నన్ను క్షమించండి. కానీ పార్టీలో ఇంత జరుగుతున్నా కూడా మనం తెలిసి తెలియనట్టు ఉంటే పార్టీ వెనకబడిపోద్ది, కానీ పార్టీ ముందుకెళ్లే పరిస్థితి అయితే లేదు. సాక్షాత్తు జిల్లా అధ్యక్షులు పార్టీని మొత్తం కోఆపరే కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్లాల్సిన వాళ్ళు ఇలా బిహేవియర్ చేసి పార్టీకి ఆ తొమ్మిది హామీల గ్యారంటీని నేను ప్యాంప్లెట్స్గా కొట్టిస్తే సాక్షాత్తు జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇలా గుప్పెడితో పేపర్లు పట్టుకొని ఇట్లా రోడ్డు మీదకి విసిరేసిన పరిస్థితులు. ఎందుకు అలా విసిరేస్తున్నారంటే అది పంచడానికి జనానికి టైం లేదంట. ప్యాంప్లెట్స్ ఇట్లా విసిరేసిన ఒక డీసీసీపీ అసలు ఈ జిల్లా అధ్యక్షుడు ఎలా అవుతాడు, ఏ రకంగా ఈ జిల్లాకి అభివృద్ధి చేస్తాడు? కనీసం అతని సమక్షంలో క్యాడర్ డెవలప్ అవ్వాలి. అతని సమక్షంలో అతను పెట్టుకున్న మండల అధ్యక్షులందరినీ అతని గుప్పిట పట్టుకొని ఈనాడు ఒక ఎంపీకి సపోర్ట్ ఇవ్వలేదు అంటే రేపటి రోజున అతను ఈ పార్టీని ఏం చేస్తాడో మీరు అందరూ అర్థం చేసుకోండి. స్వయంగా తెలుగుదేశము వైసీపీ వాళ్ళతో అతనే లాలూచీ పడి డబ్బులు తెచ్చుకున్నాడన్న విషయము పార్టీ ఆఫీస్ నుంచే బయటకు వచ్చింది. ఒక సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థితో లాలూచీ పడ్డాడన్న విషయం సాక్షాత్తు సోషల్ మీడియాలో వీడియో వచ్చింది. ఇక్కడ కూర్చున్న ఇక్కడ ఉన్న అభ్యర్థులందరూ సాక్షాత్తు ఎంపీ గారు డబ్బులు ఇస్తే తప్ప మేము క్యాంపెయిన్ చేయము, ఎంపీ గారు కూడా బొమ్మ వేసుకోము అని జరిగిన పరిస్థితి ఉంది. అలానే నా క్యాంపెయినింగ్ వెహికల్స్ ఒక మండలంలో ఒక జిల్లా ఒక మండలంలో తిరుగుతుంటే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో నా బండి తీసుకెళ్ళి పార్కింగ్ లాట్లో పెట్టి లాక్ వేసేసి, మీరు మీ బండికి మేము లాక్ వేసేసాము, మీరు తిరగడానికి వీల్లేదు, మా బొమ్మ వేసుకోవాల్సిందే అని ఒక ఎంపీ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థి పరిస్థితి బెదిరించిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో జరిగింది. డబ్బుల కోసం ఎన్ని ఇబ్బందులు పెట్టాలో పెట్టి ఒక్క ప్రచారానికి కూడా కలిసి రాని ఎంపీ ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థిని బెదిరించడం అంటే అసలు పార్టీలో ఏం జరుగుతుందో హైకమాండ్ అర్థం చేసుకోవాలి. నేను ఎంత ఎక్కడికక్కడ నేను నా సహకారం అందించడానికి నా నా ప్రయత్నాలు నేను చేసిన ఒక్క దగ్గర కూడా నాతో కలిసి రాకుండా కనీసం నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తెల్లరే పాటికి నేను ఆ ప్లేస్లో ఉండి క్యాంపెయిన్కి వెళ్దామంటే వీళ్ళందరూ నాకు చెప్పిన మాట ఏంటి తెలుసా, మాకు తెలీదు, సమాచారం లేదు. చాలా సింపుల్ ఆన్సర్ ఆన్సర్ చాలా చక్కగా తప్పించుకోవచ్చు ఆన్సర్ తోటి. కనీసం క్యాంపెయినింగ్ వెళ్తుంటే ముగ్గురు ఒక ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయితే నాకు డైరీ బిజీగా ఉంది, నేను క్యాంపెయినింగ్కి రాలేను అని చెప్పిన పరిస్థితి. ఒక ఎమ్మెల్యే ఎంపీ తోటి చెప్పాల్సిన మాటలు ఇవేనా? ఒక ఎం ఎమ్మెల్యే అయితే అసలు రెస్పాన్స్ లేదు. ఒక ఎమ్మెల్యే అయితే నేను వేరే దగ్గర ఉన్నాను, మీరు క్యాంపెయిన్ చేసుకోండి అని చెప్పిన పరిస్థితి. సాక్షాత్తు షర్మిల గారు దెందులూరు పర్యటిస్తుంటే, చింతలపూడి పర్యటిస్తుంటే, పోలవరం పర్యటిస్తుంటే కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేస్తే ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే అయితే నేను మీటింగ్ తర్వాత మాట్లాడతాను అన్న పరిస్థితి. ఒక ఎమ్మెల్యే అయితే మీకు స్కెడ్యూల్ ఆల్రెడీ వాట్సాప్లో పెట్టారు, మీరు చూసుకోండి అన్న పరిస్థితి. ఇంకో ఎమ్మెల్యే అయితే డబ్బులు తీసుకొని ఏది ప్రజలను తరలించడానికి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన డబ్బులు ఇవ్వకుండా ప్రజలు ఎవరు ఆ కార్యకర్తలు రాకుండా ఆ మీటింగ్ని హైజాక్ చేసి షర్మిల గారి మీటింగ్ ఫెయిల్ చేసి ఆ నెపం నా మీద నెట్టిన పరిస్థితులు. ఎంత ఘోరమైన పరిస్థితులు ఇక్కడ నడుస్తున్నాయంటే నేను ఏనాడు అధిష్టానం దృష్టికి ఇవి తీసుకెళ్ళలేదు. పార్టీ పరువు నేను బజార్కి ఇచ్చాలని అనుకోలేదు. నేను పార్టీకి వర్క్ చేయడానికి వచ్చాను, దానికే కట్టుబడి ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా పార్టీకి ఏమాత్రం కలిసిరాని పరిస్థితి.
ఎవరైతే ఈ పార్టీ కోసం, జెండా కోసం నిలబడి అవసరమైతే ఖర్చు పెట్టుకోగలరో వాళ్ళ చేతుల్లో ఈ పార్టీ ఉంటేనే ముందుకెళ్తుంది. షర్మిల గారు కుటుంబాన్ని వదిలేసేసి, ఫ్యామిలీని వదిలేసేసి, తనకున్న పరిస్థితుల్లో కూడా ఎన్నో అష్ట కష్టాల్లో కూడా పార్టీని భుజానికి ఎత్తుకొని ఈ పార్టీకి ఊపిరిపోయాలని ఆమె నాయకత్వంలో మూడు సార్లు రాష్ట్రం అంతా పర్యటన చేసి ప్రజల్లో ఉత్సాహం నింపారు. ప్రజలు ఎంతగానో ఈ పార్టీని గుండెల్లో పెట్టుకున్నారు. నాయకులేరి పార్టీని మోయడానికి, స్వచ్ఛందంగా నిస్వార్థంగా మోయడానికి నాయకులేరి. ఏళ్లకి ఏళ్లుగా ఇక్కడ పర ఇక్కడ పోస్టులు తీసుకొని మా పోస్టుల్లో ఉండి మాకు పెట్రోల్కి ఇవ్వండి, మాకు డీజిల్కి ఇవ్వండి, మాకు కాఫీకి ఇవ్వండి, మాకు టీకి, ఏంటండి ఇది? పార్టీని ఏం చేద్దామని వీళ్ళంతా అసలు పార్టీకి సంబంధం లేని వాళ్ళు ప్రతి విషయంలో కూడా కలగజేసుకొని మీరు ఇన్ని డబ్బులు ఇవ్వాలి, మీరు అన్ని డబ్బులు ఇవ్వాలి, అసలు మీ పోస్ట్ ఏంటి అని అంటే ఎక్కడ ఏ పోస్టు లేదు. కేవలం ఈ ప్రెసిడెంట్ అనే అతను అతను చేయలేని పని, అతను ఇన్వాల్వ్ లేని చేయలేని పని మూడో పర్సన్ని తీసుకొచ్చి కులాన్ని అడ్డం పెట్టుకొని, నేను మళ్ళీ చెప్తున్నాను, సాక్షాత్ నా ముందు ఒక అబ్జర్వర్ గారి ముందు కులాన్ని అడ్డం పెట్టుకొని మా కులానికి అన్యాయం జరిగిపోయింది, ఇప్పుడు మీరు ఒక లేడీ అభ్యర్థికి ఇవ్వాలనుకుంటున్నారు కానీ మాకే ఇవ్వండి అని చెప్పిన పరిస్థితి ఉండింది. ఎక్కడ ఇన్ఛార్జ్లు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ తెలిసి కూడా కామ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళే వీళ్ళందరినీ ఎంకరేజ్ చేశారు. ఈ పరిస్థితి తీసుకొచ్చి సాక్షాత్ ఒక ఎంపీ అభ్యర్థికి ఎటువంటి జీరో సపోర్టు ఈరోజు ఎమ్మెల్యేలు కానీ మండలాధ్యక్షులు కానీ డీసీసీపీ కానీ చేశాడంటే ఈ జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, ఇన్ఛార్జీలు ఎవరైతే ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రోద్బలంతోనే చేశారు. కాబట్టి పార్టీ ఇవన్నీ ఆలోచించాలి. ఎవ్వరికి ముఖ్యమైన వాళ్ళు ఎవరికి సమాచారం ఇవ్వడు డీసీసీపీ, ముఖ్యమైన విషయాలు దేనికి సమాచారం ఇవ్వడు. అతను చెప్పే సమాధానం ఏంటంటే, నాకు ఫోన్ చేశారా, ఫోన్ చేయండి. ఏంటి ఆయనకు ఫోన్ చేసేది? ఆయన ఇంట్లో కార్యక్రమం మేము ఫోన్ చేసి కనుక్కోవడానికి. తనకు ఒక సమాచారం తెలిసినప్పుడు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడాలి. డబ్బులు అతను ప్రతి ఒక్కళ్ళని కూర్చోబెట్టి మీరు ఇస్తా అంటే మీ పని మేము చేస్తాం, లేదంటే లేదా. ఇలాంటి వాళ్ళతో పార్టీ ఎంత దూరం వెళ్తుందో ఆలోచించండి. ఈ బ్లాక్మెయిలింగ్ తోటి ఆ పార్టీ ఆఫీస్కి వెళ్తే మీకు తెలుస్తుంది ఆ పార్టీ ఆఫీస్ని ఈ జిల్లా అధ్యక్షుడు ఎంత కబ్జా చేసి అమ్మడానికి అమ్ముకున్నాడో అమ్ముతూ ఉన్నాడో మీకు తెలుస్తుంది. అక్కడ పరిస్థితులు మీరు నిశితంగా అబ్జర్వ్ చేయండి. నేను ఒక్కటే కోరుకుంటున్నా పెద్దల్ని, పార్టీ బాగుపడాలి అంటే ముందు ఇప్పుడు ఉన్న పోస్టులు తీసుకున్న ఉపాధ్యక్షులే కానీ, జనరల్ సెక్రటరీలే కానీ, జిల్లా అధ్యక్షులే కానీ, గ్రామ లేదా మండల అధ్యక్షులే కానీ మొత్తం డిస్మిస్ చేయండి. గ్రౌండ్లో ఎవరు తిరిగారు, ఎవరు చేయగలరు, ఎవరు పెట్టుకోగలరు, ఎవరు జనంలో ఉండగలరు, ఎవరు సమస్యల మీద పో పోరాటం చేయగలరు, ఒకరి దగ్గర రూపాయి ఆశించకుండా పార్టీకి ఎవరు సేవ చేయగలరు, వీళ్ళందరినీ తీసుకురండి. ఈ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో రాకపోతే చూసుకోండి మీరే.
నా నా మాట మీరు అర్థం చేసుకుంటారని, నా నా ఆవేదన అర్థం చేసుకుంటారని, ఒక లేడీ అభ్యర్థిగా నన్ను ఇబ్బంది పెట్టి ఇంత అవమానించిన ఇలాంటి వాళ్ళని పార్టీ కనుక ఎంకరేజ్ చేస్తే ఇక ముందు ముందు పార్టీకి రూపురేఖలు లేకుండా అయిపోతుంది. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి. ఇది ఈ జిల్లా ప్రాబ్లమా పక్క జిల్లా ప్రాబ్లమా నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం ఏ మాత్రం ఈ పార్టీకి శ్రే శ్రేయస్కరం కాదు. సాక్షాత్తు ఎమ్మెల్యేలు బ్లాక్మెయిల్ చేయడం, సాక్షాత్తు డీసీసీబీ బ్లాక్మెయిల్ చేయడం, సాక్షాత్తు మండల ప్రెసిడెంట్లు ఎంపీని బ్లాక్మెయిల్ చేయడం అంటే ఈ పార్టీ అసలు ఎవరి చేతిలో హైజాక్ అయిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. తప్పుడు సమాచారం డీసీసీబీ రాసి పైన ఉన్న అధికారులకు ఇస్తున్నారు అని అంటే అతనికి మళ్ళీ ఒక పది మంది సాక్షి సంతకాలు, దొంగ సంతకాలు చేస్తున్నారు అని అంటే ఈ పార్టీ ఏ పరిస్థితుల్లో ఉందో ఒక్కసారి అర్థం చేసుకోమని నేను కోరుకుంటున్నాను. నేను ఒకళ్ళు రమ్మంటే ఈ పార్టీలోకి నేను రాలేదు, ఒకళ్ళు పొమ్మంటే నేను పోను. నాది తప్పు, నా మీద ఏమైనా క్రమశిక్షణ చర్యలు తీసుకున్నానో నాకు ప్రాబ్లం లేదు. నేను తిరిగాను, చేశాను. నా నన్ను ప్రజలు ఆదరిస్తారా, గెలిపిస్తారా, ఓడిస్తారా వాళ్ళ విషయమే. నేను దాని మీద అసలు నేను బాధపడను, దాని రిజల్ట్ గురించి నాకు బాధ లేదు. కానీ పార్టీని బతికించాలి, పార్టీకి ఊపిరిపోయాలి, రేపటి భవిష్యత్తు మన కాంగ్రెస్తోనే ఉంది, దేశ భవిష్యత్తు అనే ఒకే ఒక ఆలోచనతో ఒక ఎన్ఆర్ఐగా నేను ఎంతో దూరం నుంచి ఇక్కడ వచ్చి ఉండి నేను ఇక్కడ కార్యక్రమం చేసి ఇట్లా నేను ప్రజల్లో తిరిగాను. కనీసం నేను తిరిగిన దాంట్లో సగమైన ఒక ఎమ్మెల్యే కానీ ఒక మండలాధ్యక్షుడు కానీ వాళ్ళ మండలాల్లో వాళ్ళ నియోజకవర్గాల్లో తిరిగితే ఈ పార్టీ ఈ పార్టీకి చాలా దూరం వెళ్ళేది. కాబట్టి ఇవన్నీ మీరు అందరూ అర్థం చేసుకోండి. మీకు ఇంకా దీనికి ఇంగ్లీష్ వర్షను పెద్దవాళ్ళు ఎవరికైనా అర్థం కాలేదు తెలుగు వర్షన్ ఇంగ్లీష్ వర్షన్ అంటే కూడా I'm more than happy to come and sit and explain the things what's happening in this constituency. అర్థం చేసుకోండి, ఈ ఆవేదన అర్థం చేసుకొని ఈ పార్టీని మాత్రం సరైన దారిలో నడిపించమని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.